గూడూరులోని సనత్ నగర్ లో ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ ఆధ్వర్యంలో సోమవారం వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ విలేకరుల సమావేశంలో పాల్గొన్న వెంకటగిరి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వలన రైతులు పడుతున్న ఇబ్బందులను, బ్లాక్ మార్కెట్లో అమ్ముతున్న యూరియా గురించి కళ్ళు ఉండి కనబడని, చెవులు ఉండి వినబడని ఈ కూటమి ప్రభుత్వానికి నాలుగు మంచి విషయాలు చెప్పాలనే ఉద్దేశంతో మంగళవారం మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు గూడూరు డివిజన్లోని గూడూరు నియోజకవర్గం, వెంకటగిరి నియోజకవర్గాల నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో మంగళవారం 9 గంటలకు గూడూరు క్లాక్ టవర్ నుంచి సబ్ కలెక్టర్ ఆఫీస్ కి వెళ్లి వినతి పత్రం అందజేస్తామని చెప్పారు. కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకం గురించి విలేకరులకు వివరించారు. ఈ కార్యక్రమంలో గూడూరు, వెంకటగిరి నియోజకవర్గం నాయకులు పాల్గొన్నారు.
9 మంగళవారం అంటే రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతులకు బాసటగా రైతుల తరఫున ఈ కూటమి ప్రభుత్వానికి కళ్ళుండి చూడలేని ఈ కూటమి ప్రభుత్వానికి, చెవులుండి వినలేని ఈ కూటమి ప్రభుత్వానికి నాలుగు విషయాలు తెలియజేయాలి. రైతులను పడుతున్న బాధలు, సందట్లో సడేమియా అంటూ బ్లాక్ మార్కెట్లో యూరియా అమ్మే విధానం, ఈ కూటమి పెద్దలు చేస్తున్న అరాచకాలు, అవినీతి తెలియజేయాలని రాష్ట్రం మొత్తం మా పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చారు. డివిజన్ల వారీగా చేయమన్నారు ఈ ప్రోగ్రాంని. గూడూరు డివిజన్లో వెంకటగిరి నియోజకవర్గం, గూడూరు నియోజకవర్గం కలిపి ఈ ప్రోగ్రాం చేస్తుంది. రేపు ఉదయం 9 గంటలకి క్లాక్ టవర్ నుంచి సబ్ కలెక్టర్ ఆఫీస్కి వెళ్లి వినతి పత్రం ఇవ్వటం జరుగుతుంది. ఎందుకు ఈ ప్రోగ్రాం పెట్టాము అనేది ప్రతి ఒక్క ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, పౌరుడు తెలుసుకోవాలి. chandrababu naidu గారు వరి వేయొద్దు అంటారంట. మరి ఏం తినాలి? ఆయనకు అలవాటు ఒక హామీ ఇవ్వటం, మాట చెప్పటం, దాన్ని మర్చిపోవటం.
దేనికి నిబద్ధత లేదు. ఏ ఒక్క మాట మీద నిలబడరు. కూటమి ప్రభుత్వానే గాని జరిగేదంతా తెలుగుదేశం హయాంలో జరుగుతుంది, తెలుగుదేశం డైరెక్షన్ ప్రకారం జరుగుతుంది. పంట పండించే అంటే అన్నదాత సుఖీభవ అన్నారు, అన్నదాత పోరని పేరు పెట్టారు. కానీ ఒక వరే కాదు, నిమ్మ, మిర్చి, ఏ పంట తీసుకున్నా కూడా రైతు సంతోషంగా లేడు. రైతు సంతృప్తిగా లేడు అనంటే ఎక్కడ తప్పుపోతుందని ప్రభుత్వం కూర్చొని ఆలోచించాలి. గత 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం సమృద్ధిగా వర్షాలు, గిట్టుబాటు ధర అందే విధంగా గవర్నమెంట్ ఏ పంట అయినా తగిన ధర ఇచ్చి తీసుకుంటుంది. రైతులు సంతోషంగా ఉన్నారు. 5 సంవత్సరాలు ఆశ చూపించాడు chandrababu naidu గారు, నేను ఎక్కువ డబ్బులు ఇస్తాను, ఎక్కువ ఉద్యోగాలు కల్పిస్తాను, అమ్మా తల్లి 18 సంవత్సరాలు నీకు వచ్చిందంటే నెల నెలా డబ్బులు ఇస్తాను, ఉద్యోగాలు కల్పిస్తాను, లేకపోతే నెలకు 3,000 ఇస్తాను. ఇలాంటి మాయ మాటలు చెప్పి మభ్యపెట్టి మాటలు మర్చిపోయి దాన్ని ఊసే ఎత్తకుండా ఒకవైపు, రెండో వైపు అది ఏమి దురదృష్టం కానీ చంద్రబాబు కరువు కవల పిల్లలు అంటారు. అలా అతివృష్టి, అనావృష్టి ఈ ఒక్క సంవత్సరంలో రైతులు అందరూ ఇబ్బంది పడ్డారు. దిగుబడి సరిగా లేదు, దానికి తగిన ధర దక్కలేదు.
ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలి. యూరియా దొరకటం లేదు, ఫర్టిలైజర్ దొరకటం లేదు, రైతుకు దొరకటంలా, బ్లాక్ మార్కెట్లో దొరుకుతుంది. మన ప్రాంతంలో ఇప్పుడు కోత కూడా అయిపోయింది, కానీ అవసరం ఉన్నప్పుడు దొరకలేదు. టైం కూడా కొనలేదు అనుకుంటా కదా, రేటు కూడా ఇవ్వలేదు. రైతుల దృష్టికి తీసుకువెళ్ళాలి. రైతుల తరఫున నిలబడే పార్టీ ఏదన్నా ఉంది అంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని తెలియజేయాలి. మరొకసారి ఈ మోసపూరిత మాటలు నమ్మం.